హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి పండుగప్ప ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. చక్కగా ఒకటే ముళ్ళు ఉంటుందన్నమాట, మెత్తగా ఉండి ఫిష్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇష్టమైతే ఇగురు ప్రిపేర్ చేసుకుంటారు, లేకపోతే పులుసు అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇవాళ అయితే ఇంకా పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పండుగప్ప కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా చేప ఒకటి శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఇందులోనైతే పసుపు, ఉప్పు, కారం వేసుకొని కలిపేసుకొని కొంతసేపు అయితే పక్కనైతే పెట్టుకోవాలి. కొంచెం నీచు వాసన లేకుండా ఉంటుంది. ఒక ఉల్లిపాయ తీసుకొని చీలికల్లా కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చింతపండు వచ్చి వంద గ్రాములు దగ్గరలోనైతే చింతపండు అయితే తీసుకుంటున్నాము. అంటే మామిడికాయ కూడా వేసుకుంటున్నాం కాబట్టి ఒక కేజీ చేపకైతే సరిపోతుంది. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికైతే నేను మట్టి కుండలో అయితే ప్రిపేర్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. ఇంకా కర్రీకి తగినంత ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది కాబట్టి కొంచెం ఆయిల్లోనే ఇలా వేగిన తర్వాత చిన్న సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ, మెంతులు, జీలకర్ర ఈ మూడు కూడాను మిక్సీ పట్టుకున్నాం కదా, ఇంకా అది కూడా వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయని కొంతసేపు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయని ఇంకొంతసేపు వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు కూడా వేగనవసరం లేదులేండి, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. పాతకాలం చేపల కూరల్లోనైతే చక్కగా ఉల్లిపాయలతో పాటు మసాలాలు, చేపలు అన్నీ కలిపేసి పెట్టేసుకుంటారు. చక్కగా ఆ కర్రీలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా ఉల్లిపాయ కూడా కొంతసేపు వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా కొంతసేపు వేగిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. చేప ముక్కల్లోని ఉప్పు, కారం, పసుపు కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం తగ్గించుకొని వేసుకొని తర్వాత పులుసు అది వేసుకున్న తర్వాత సరిపోకపోతే అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. కారం వచ్చి ఐదు ఆరు టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే వేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాం కాబట్టి నాన్ వెజ్ కర్రీస్ ఏం ప్రిపేర్ చేసుకున్నా కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటాయి కాబట్టి ఇంకా ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ల వరకు అయితే కారం అయితే వేసుకోవాలి. ఇంకా కారం కూడా వేసుకొని అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా చేప ముక్కల్లోనైతే ఇలాగా ఉప్పు, కారం, పసుపు ఇలా పట్టించేసుకున్నాం కదా, ఇంకా వీటిని అయితే వేసుకోవాలి.
చేప ముక్కలన్నీ కూడా ఇలా వేసేసుకొని ఒక రెండు సెకండ్ల పాటు ఇలా ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఇంకో వైపుకి తిప్పుకోవాలి. చాలా త్వరగానే ఉడికిపోతుందండి, చాలా మెత్తగా కూడా ఉంటుంది. ఇంకో వైపుకి కూడా ఇలా తిప్పుకున్న తర్వాత ముందుగా తీసుకున్న చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. చింతపండు పులుసు కూడా ఇలా వేసుకొని ఒకసారి ఇలా కదుపుకొని ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకుంటే బెండకాయలు కూడా వేసుకోవచ్చు, మునక్కాయ కానీ బెండకాయ కానీ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక పది పచ్చిమిరపకాయల వరకు కొంచెం ఘాటు పెట్టుకొని అయితే వేసుకుంటే చక్కగా పులుసులో ఉడికితే వీటిని కూడా చక్కగా తినేయచ్చు, టేస్ట్ కూడా బాగుంటాయి. మామిడికాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. అంతా ఒకసారి ఇలా కదుపుకొని గరిటె పెట్టుకుంటే ముక్క విరిగిపోతుంది కాబట్టి ఒకసారి ఇలాగే కదుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కదుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా కదుపుకొని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఇంకొక పది నిమిషాల పాటు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే కర్రీ మొత్తం ఇలా దగ్గర పడితే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టే. పండుగప్ప కర్రీ చాలా బాగుంటుందండి. అసలు ఒకటే ముళ్ళు ఉంటుంది, చిన్నపిల్లలకు కూడా చక్కగా పెట్టేయచ్చు, అసలు ముళ్ళులు ఉండవు. చాలా మెత్తగా కూడా ఉండి టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.